ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. రాజాం శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి యొక్క జాతర మహోత్సవం విజయనగరం జిల్లా రాజాం బొబ్బిలి రోడ్లో కొలువైన శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి యొక్క 100వ జాతర వార్షికోత్సవ మహోత్సవం 2026 ఫిబ్రవరి 22 నుండి 24 వరకు జరుగును. 20వ తారీఖు నేత్రోత్సవం ప్రారంభమవుతుంది. 22వ తారీఖు ప్రారంభం, 24 ఘటోత్సవాలు కూడా జరుగుతాయి. పోలిపల్లి పైడితల్లి అమ్మవారి యొక్క జాతర రాజాం వీధిలో వెలసినావు పోలిపల్లి అమ్మ పైడితల్లి అమ్మవారు, మా పాలిటి కల్పవల్లి వచ్చినావు, మా ఇంటి దీపం వెలిగినవావు. రాజాం వీధిలో ఫిబ్రవరి నెలలో జాతర సంబరం, నీ భక్తులు ఆనందాలు వరం, పసుపు కుంకుమలతో పూజలు అందుకున్న మా కష్టాలను తీర్చేశావు. నేత్రోత్సవం జరుపుకొని వచ్చినావు, ఘటాలు మమ్మల్ని పై కాపాడినావు. శతాబ్ది ఉత్సవాల్లో శోభితో నా జాతర రాజాం నేలపై నీవే అమ్మ. పోలిపల్లి పైడితల్లివే మా తల్లివే, రాజాం పైడితల్లివే మా తల్లివే. జాతర ప్రధాన ముఖ్యాంశాలు: నేత్రోత్సవం ఫిబ్రవరి 20వ తారీఖు శుక్రవారం, జాతర ప్రారంభం ఫిబ్రవరి 2 ఆదివారం, ఘటోత్సవం ఫిబ్రవరి 24 మంగళవారం. అయితే ఈ పోలిపల్లి పైడితల్లి అమ్మవారు రాజాం గ్రామ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఒక కొలువైన తల్లి కాబట్టి కల్పవల్లి ఈ యొక్క పోలిపల్లి పైడితల్లి అమ్మవారు నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా శుభం జరుగుతుంది. అందరూ కూడా తప్పనిసరిగా పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతరకు రండి. ఆ మా అమ్మవారు రాజా అమ్మవారిని అందరూ కూడా చూసి కన్నులా చూసి ఆనందించండి. భక్తులు ఎవరైతే ఏ మనసులో కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. సర్వేజనం సుఖినో భవంతు. మీ రవిశర్మ. మరికొన్ని వీడియోలు మీ ముందుకు వస్తాం.